BRS అధినేత kcr మీద శాసన మండలి చైర్మన్ Gutha Sukender Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. kcr దక్షిణ తెలంగాణను నిర్లక్ష్యం చేశారన్నారు. ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదన్నారు ఆయన. సంస్థాగత నిర్మాణం వల్లే బీఆర్ఎస్ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిందన్నారు ఆయన. స్వయం కృషితో నాకు పదవొచ్చిందని, ఎవరో పెట్టిన భిక్ష కాదని గుత్తా అన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
తమ గుర్తుపై గెలిచి వేరే పార్టీలో చేరిన శాసన మండలి సభ్యులను పై అనర్హత వేటు వేయాలని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో ఆ తుది దశకు, విచారణ తుది దశకు కూడా చేరుకున్నట్టు తెలుస్తూ ఉంది. దీనిపై ఈ నేపథ్యంలో ఇటు పట్నం మహేందర్ రెడ్డి, అదేవిధంగా దామోదర్ రెడ్డికి సంబంధించిన అనర్హత వేటు పైన మాట్లాడటానికి మనతో శాసన మండలి చైర్మన్ Gutha Sukender Reddy ఉన్నారు. సార్ చెప్పండి, ఈ సంబంధించి ఎమ్మెల్సీల అనర్హతకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? విచారణ పూర్తయింది.
ఒక విషయం ఏంటంటే, అనర్హత విషయానికి సంబంధించి ఇద్దరి శాసనసభ సభ్యుల మీద నాకు లెటర్స్ వచ్చినాయి. దాని మీద న్యాయపరంగా గతంలో జరిగినటువంటి విషయాలు, ఇప్పుడు జరుగుతున్న విషయాలు, ఇతర రాష్ట్రాల్లో జరిగిన విషయాలు, దాంట్లో కొంత high court, Delhi high court rulings ఉన్నాయి, సుప్రీంకోర్టు రూలింగ్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా సమీక్షించిన తర్వాత నిర్ణయం తీసుకోవాలి తప్ప తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు అనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం.
సార్, ప్రస్తుత ఎలక్షన్స్కి సంబంధించి చూసుకుంటే మొన్నటి వరకు అధికార పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడానికి మీ పార్టీ నేతలు అంటే బీఆర్ఎస్ నేతలే చాలామంది వెనకాడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకు ఉమ్మడి జిల్లాలో మొదట 11 ఎమ్మెల్యేలు ఉన్న చోట ఈరోజు అభ్యర్థులు కూడా కరువు అవుతున్న పరిస్థితి అనుకోవచ్చు?
ఒక విషయం మాత్రం చాలా స్పష్టం ఏంటంటే, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈనాడు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, పార్టీ నిర్మాణ లోపం. ఒక గ్రామ శాఖ కానీ, ఒక మండల శాఖ కానీ, ఒక జిల్లా శాఖ కానీ, అనుబంధ సంఘాలు కానీ ఏవి లేవు. పేరుకే కాగితాల మీద ఉంటాయి తప్ప కార్యరూపంలో మాత్రం ఏవి లేవు. ఆనాడు ముఖ్యమంత్రి kcr గారు ఏంటంటే ఎమ్మెల్యే సెంట్రిక్ పాలిటిక్స్. ఆయన మాకు చాలా సందర్భాల్లో లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లు చెప్పినారు, ఎమ్మెల్యే is the supreme, ఎంపీలు కానీ ఎమ్మెల్సీలు కానీ వీళ్ళు మిగతా వాళ్ళకి ఎవరికి ఏం పాత్ర లేదు, మీకు వచ్చేటువంటి డెవలప్మెంట్ నిధులు కూడా వాళ్ళకి అప్పచెప్పండి, కొంత మీరు పెట్టుకోండి అని పార్లమెంట్ సభ్యులు కూడా చెప్పినటువంటి సంగతి. పార్టీ సుప్రీం ఉండాలి తప్ప ఎమ్మెల్యేలు సుప్రీం అయింది అంటే అది బీఎస్పీ గతంలో ఉత్తరప్రదేశ్లో ఇదే పద్ధతి అవలంబించింది, దాన్ని మనం కూడా చేసుకుంటున్నామని వాళ్ళు వీళ్ళు చెప్పింది. అది ఎంతవరకు వాస్తవం అనేది నాకు కూడా తెలియదు. కానీ ఒకవేళ అదే నిజమైతే దేశంలో ఇవాళ బీఎస్పీ పరిస్థితి ఏంది?
అదే పరిస్థితి పార్టీ నిర్మాణ లోపం వల్ల ఇవాళ బీఆర్ఎస్ పరిస్థితి అదే ఏర్పడ్డది. కాకపోతే ప్రాంతీయ పార్టీల యొక్క నాయకులు ఇంపార్టెంట్. పార్టీ నిర్మాణం మొత్తం నడపబడేది నాయకునితోనే. అది kcr కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, అఖిలేష్ యాదవ్ కావచ్చు, జయలలిత కావచ్చు, నవీన్ పట్నాయక్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ వ్యక్తులు సారథ్యం వహించిన వాళ్ళ మీద ప్రజలకు విశ్వాసం ఉన్న పార్టీ నిర్మాణం అనేటువంటిది అవసరం. ఆ నిర్మాణ లోపం వల్లనే ఇవాళ బీఆర్ఎస్కు ఈ పరిస్థితి ఈ ఎన్నికలో జరిగింది. ఇప్పటికైనా దాన్ని సెటరైట్ చేసుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ తుడిచిపెట్టకపోలేదు. ఒక 5 జిల్లాల్లోనే మేజర్ సెట్ బ్యాక్. ఎందుకు జరిగింది? అక్కడ బాధ్యత వహిస్తున్నటువంటి మంత్రులు ఏం చేసినారు? ఎందుకు ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయలేదు? ఎందుకు మంత్రులు బాధ్యత తీసుకోలేదు? అంటే ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడం అంటే రోజు సాయంత్రం పూట దావతులు ఇవ్వడం కాదు. ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి సమస్యలను సెటరైట్ చేయడం, నియోజకవర్గంలో ఉండేటువంటి పలు కార్యక్రమాల మీద ఎప్పటికప్పుడు రివ్యూ చేయడం, అది ప్రధానం. ఇవాళ నల్గొండ జిల్లా ఉంది ఉదాహరణ. నల్గొండ జిల్లాలో ఎస్ఎల్బీసీ సొరంగం ఎక్కడేసిన కొంగడి అక్కడే ఉంది. కొత్తగా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన 2014లో kcr గారు ఒక సమీక్ష పెట్టారు. ఆనాడు నేను పార్లమెంట్ సభ్యునిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగానే పోయినాను. నేను ఆ రోజు చర్చించినాము, 100 కోట్ల అడ్వాన్స్ ఇచ్చినారు, నడిపినారు. ఆ తర్వాత రాను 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 పరిస్థితి ఏమవుతా ఉందంటే మెల్లమెల్లగా నిర్లక్ష్యానికి గురి కాబట్టి
మీ తనయుడు గుత్తా అమిత్ రెడ్డి కూడా ఇటు భువనగిరి నుంచి కానీ నల్గొండ పార్లమెంట్ నుంచి కానీ పోటీ చేయాలని ప్రయత్నం చేశారు. అయితే పార్టీ కూడా ఈ రెండు చోట్ల నుంచి అవకాశం ఓపెన్ ఆఫర్ ఇచ్చినా కానీ వెనక్కి తగ్గారు చివరి నిమిషంలో అంటున్నారు. ఎందుకు గుత్తా అమిత్ వెనక్కి తగ్గారు?
వాస్తవం. ఎందుకనంటే పోటీ చేయడానికి అమిత్ మొదలే సిద్ధంగా ఉన్నమాట వాస్తవం. పార్టీ కూడా కేటీఆర్, హరీషు, ఈవెన్ kcr గారు కూడా నాకు చెప్పిన మాట కూడా వాస్తవం. కానీ ఆ తర్వాత అందరూ శాసనసభ్యులు ఎవరైతే ఓడిపోయినటువంటి అభ్యర్థులు ఉన్నారో ఈ 2 పార్లమెంట్ స్థానాలు గెలిచింది ఇద్దరే, ఇక్కడ ఒకరు అక్కడ ఒకరు. వాళ్ళతో పాటు అందరినీ కలిసిన మాట వాస్తవం. కొంతమంది కలవడానికి ఇష్టపడలేదు, కొంతమంది వాళ్ళే మేము పార్టీ మారుతాం అనేటువంటి అభిప్రాయం చెప్పినారు. ఇవన్నీ చూసిన తర్వాత అమిత్ కేటీఆర్, హరీష్ దగ్గరికి పోయి ఇలా నాన్ కోఆపరేటివ్ ఉంది, మన జిల్లా నాయకులే కొంతమంది రాలేదు, నేను స్వయంగా చెప్పినప్పటికీ రాలేదు.
ఇప్పుడే వీళ్ళు ఈ పరిస్థితి ఉంటే రేపు ఎన్నికల రంగంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడతారు ఏంటి అనేటువంటి ఒక ఆలోచనతోనే మనం ఇప్పుడు పోటీ చేయడం కరెక్ట్ కాదని, పోటీ చేద్దాం అన్నప్పుడు ఓడిపోతామనే చేస్తామనుకున్నాము. ఎందుకంటే 19లో 9 స్థానాలు గెలిచి అధికారంలో బ్రహ్మాండంగా 85 సీట్లతో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో 2 నల్గొండ జిల్లాలోని పార్లమెంట్ స్థానాలు ఓడిపోయినాయి. దాని మీద తర్వాత ఒక సమీక్ష లేదు, ఎందుకు ఓడిపోయినామని అడిగినోడు లేడు, ఎవరిని మందలిచ్చినోడు లేడు, పాపం పోటీ చేసిన వాళ్ళు ఏమో దివాలు తీసి.
అంటే Gutha Sukender Reddy తనయుడు కాబట్టి వాళ్ళు నాన్ కోఆపరేటివ్గా ఉంటున్నారు అనుకోవచ్చు. అంటే జిల్లాకు సంబంధించిన పలువురు శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లా మాజీ మంత్రి జగదీష్ రెడ్డితో కూడా మీకు కొంత సఖ్యత లేదు అనే ఒక వాతావరణం ప్రచారం మొదటి నుంచి జరుగుతుంది. ఆ కాన్సెప్ట్లోనే ఇది అనుకోవచ్చా?
సరే, జగదీశ్వర్ రెడ్డి గారు ఆయన ఎట్లా వ్యవహరిస్తారు? సుఖేందర్ రెడ్డి గారికి పైసా ఖర్చు లేకుండా మేము శాసనసభ్యత్వం ఇచ్చినాము, మన శాసన పరిషత్కి ఇచ్చినాము, చైర్మన్ చేసినాము, ఈయన చేసినాడా నన్ను? నేను ఎంపీ అయినాడు, నేను రాజకీయాల్లోకి వచ్చినాడు, ఇలా అంగిలా కూడా దొరుకోలేదు. ఏంది అటువంటి వాళ్ళు ఆ రకంగా మాట్లాడడం వల్ల ఎంత అహంకారపూరితంగా మాట్లాడుతున్నట్టు. ఇటువంటి వాళ్ళని పెట్టుకొని మనం ఎన్నికలు ఏమని దిగుతాం? కాబట్టి మనం వెనకకు పోయినాం.
Gutha Sukender Reddy చాలా కాలం నుంచి సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. కానీ ఇప్పుడు వచ్చిన చాలామంది ఒకసారి రెండోసారి ఎమ్మెల్యేలు మీరన్నట్టు అహంకారపూరితంగా ఉన్నారు, అందువల్లే బీఆర్ఎస్కి ఈ పరిస్థితి అనే ఒక ప్రచారం ఉంది. దాని మీద ఏమంటారు?
వాస్తవాలు కూడా kcr గారు కూడా వ్యక్తి మంచోడు, దాంట్లో అనుమానం లేదు. ఆయన మాట మీద ఆయన నిలబడాలనే తపన ఉన్నటువంటి వ్యక్తే. కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఆయన కలవని, నేనే ఎన్నికల ముందు 6 మాసాలు నాకు ఇంటర్వ్యూ లేదు. నా పరిస్థితి అట్లుంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఎట్లుంది? అందుకనే పార్టీ ఎప్పుడూ ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి. నాయకుడు ప్రతి ఒక్కరికి కూడా యాక్సెసిబుల్గా ఉండాలి. నాయకుడు సుఖేందర్ రెడ్డి మీద ఏమైనా తప్పుడు ఆరోపణలు వచ్చినా, నిజమైన ఆరోపణలు వస్తే పిలవచ్చు, క్లారిఫై చేసుకోవచ్చు, తప్పు ఉంటే శిక్షించవచ్చు, చెప్పవచ్చు. కానీ అది ఏది లేనప్పుడు ఎవడో పోయి సుఖేందర్ రెడ్డి మీనో, ఎల్లయ్య మీనో, పుల్లయ్య మీనో చెప్తాడు. దాన్ని క్లారిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నాయకుంది. మరి ఆ పరిస్థితి రాజకీయ పార్టీలు లేకపోతే ఎట్లా? గెలిచినా ఓడినా సమీక్ష చేసుకోవాలి రాజకీయ పార్టీలు. ఎందుకు సమీక్ష లేదు?
ఫైనల్గా చెప్పండి, Gutha Sukender Reddy పార్టీ మారబోతున్నారా? ఈ నేపథ్యంలోనే ఈ అసంతృప్తి వచ్చిందనుకోవచ్చు.
చాలా స్పష్టంగా చెప్తున్నాను, నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. నేను కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్నాను. నాకు బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇంకే బీజేపీ ఏ పార్టీ అయినా సమానంతో చూడాల్సిన బాధ్యత ఈ పోస్ట్లో నాకున్నది. కాబట్టి అదే పద్ధతిలో న్యాయంగా ధర్మంగా ఉంటాను.
సో ఇది మొత్తానికి మాత్రం శాసనమండలి చైర్మన్గా ఒక రాజ్యాంగ సంస్థ, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాను కాబట్టి న్యాయంగా ఉంటాను. అదేవిధంగా ఏదైతే పార్టీ నేతల అహంకార తీరు వల్లనే ఈ మొత్తం కూడా అంటే ప్రస్తుత బీఆర్ఎస్ పరిస్థితి కారణం అని చెప్పి అయితే Gutha Sukender Reddy విమర్శిస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, 10TV, Nalgonda.